రామలక్ష్మి అక్కడ గుడి తలుపులు ఓపెన్ చేసి పూజారి గారి చేత పూజ చేయిస్తుంది. ఎప్పుడైతే రామలక్ష్మి గుడిలో అడుగు పెడుతుందో అప్పుడే ఇక్కడ శౌర్య హాకీ బ్యాగ్ని తీసుకుంటూ ఉంటే పాము వచ్చి కాటు వేసి వెళ్తుంది. దాంతో శౌర్య ఉన్న పలంగా నురగలు కక్కుతూ గ్రౌండ్లో కుప్పకూలిపోతాడు. తర్వాత చారు ఇప్పుడు రామలక్ష్మి వీళ్ళకి ఫోన్ చేస్తుంది. అప్పుడు శ్రీనుబావ ఆద్య రామలక్ష్మి ఇంటికి వెళ్ళి శోభనం అక్కడ జరుపుకుంటారు. ఏదో ఒకటి ప్లాన్ ఆలోచించాలి. ఆ ప్లాన్ ఏదో ఒకటి తట్టాలంటే అమ్మవారికి పూజ చేస్తే మనకు తట్టేలా చేస్తుంది అని అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే పార్వతి కామెడీగా డోలు కొడుతూ ఉంటుంది. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి, ఏంటి పూజ చేస్తున్నారా? అవునవును చారు, ఇంకా ఎక్కువ పూజలు చేయాలి, అప్పుడే కదా అమ్మవారు నిన్ను కరుణించి నీకు కళ్ళు వచ్చేలా చేస్తారు అని ఆద్య అంటే, పూజ అయిపోయింది ఆద్య అని చారు చెప్తుంది. అరే హారతి ఇవ్వకుండానే పూజని పూర్తి ఎలా చేస్తావు చారు, ఇప్పుడు నువ్వు హారతి ఇవ్వాలి అని ఆద్య చెప్తుంది. పిన్ని ప్లేట్ అందుకో హారతి ఇస్తానని చారు అంటే, అరే నువ్వు ప్లేట్లో కాదు ఇవ్వాల్సింది, చేత్తో హారతి ఇవ్వాలి. నాకు అమ్మవారు పోనింది కదా, అప్పుడు నువ్వు చేత్తోనే హారతి ఇవ్వాలని అలా పూజ చేయించమని అమ్మవారు నాకు చెప్పింది చారు అని ఆద్య అంటే, అయ్యో చేత్తో హారతి ఇస్తే నొప్పెడుతుంది కదా అని చారు అంటుంది. లేదు నీకు నొప్పెట్టదంట, ఎందుకంటే నాకు అమ్మవారు చెప్పింది అని ఆద్య అంటే, లేదు లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావని చారు అంటుంది. నేను అబద్ధాలు చెప్తున్నానంటే మరి నీకు అమ్మవారు పూనటం కరెక్ట్ కాదా, అది అబద్ధమా అని ఆద్య అంటుంది. లేదు లేదు నిజమేనని చారు అంటే, అయితే నేను చెప్తున్నది కూడా నిజమే, ఎందుకంటే నీకు పోనిన తర్వాతే కదా అదే అమ్మవారు నాకు పోనింది, కానివ్వు కానివ్వు చెయ్యి చాచు కర్పూర హారతి ఇవ్వు అని చేతిలో కర్పూరాన్ని వెలిగించేస్తుంది. దాంతో చారు కక్కలేక మింగలేక నొప్పినంతా భరిస్తూ అలా హారతి ఇస్తూ ఉంటే ఆద్య ఇంకొక కర్పూరం బిల్లని వేస్తుంది. అదేంటి ఆద్య ఇంకొకటి కూడా వేశావని పార్వతి అంటే, అంటే తనకి నొప్పెట్టడం లేదు కదా అందుకే నేను ఇంకోటి కూడా వేశాను, ఎంత హారతి ఇస్తే అంత త్వరగా చారుకి కళ్ళు వస్తాయి, అయినా చారు నొప్పి లేదని చెప్తున్నావు, కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి ఏంటని ఆద్య అంటే, అవి అమ్మవారు నా మీద చూపిస్తున్న వరాల జల్లులు అని చారు కవర్ చేస్తుంది. సరే ఈ రోజుకి ఈ పూజ చాలే అని ఆద్య వెళ్ళగానే అబ్బా నా చేయి కాలిపోయింది అని చారు విలవిల్లాడిపోతూ ఉంటుంది. తర్వాత శౌర్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ప్రమీల, రవీంద్ర, ప్రశాంత్ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడున్న స్టూడెంట్స్ని ఏమైందని అడగటంతో, మేం వెళ్ళి చూసేలోపే శౌర్య సారు స్పృహ కోల్పోయి ఉన్నారు, చేతి మీద పాము ఘాట్లు ఉన్నాయి, పాము కాటు వేసింటే మేము ఇలా తీసుకువచ్చాము, సారేమో స్పృహ కోల్పోయారని స్టూడెంట్స్ చెప్పటంతో, అదేంటి అదేమైనా పాములు తిరిగే చోట లేదు కదా, గ్రౌండ్ అంతా కూడా బాగా క్లియర్గానే ఉంటుంది కదా, మరి పాము వచ్చి కాటు వేసి వెళ్ళటం ఏంటి అని రవీంద్ర, ప్రమీల, ప్రశాంత్ స్టూడెంట్స్ని నిలదీస్తూ ఉంటే, ఏమో మాకు తెలీదు, మేము అదే ఆలోచిస్తున్నాం అని చెప్తూ ఉంటారు. తర్వాత రామలక్ష్మి రఘురామ్ చెప్పిన మాటల్ని, తర్వాత తన పిఏ చెప్పిన మాటల్ని ఆలోచిస్తూ రోడ్డు మీద నిలబడి ఉంటుంది. ఆ గుడి తెరవటం చాలా ప్రమాదకరం అని చెప్పిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ అసలు వెనక ఏమొస్తుంది కూడా చూసుకోకుండా నిలబడి ఉంటుంది. అప్పుడే ఒక కారు రామలక్ష్మిని గుద్దడానికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు రామలక్ష్మి కూడా యాక్సిడెంట్ అవుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.